మిత్రులారా, ఒక్కసారి ఊహించుకోండి. మీరు ఉదయం నిద్రలేస్తారు, మూడుసార్లు స్నూజ్ బటన్ నొక్కుతారు, ఎవరో ట్రక్కుతో గుద్దినట్టుగా బలవంతంగా మంచం దిలుతారు. ఆపై రోజంతా మీటింగులలో ఆవలిస్తూ, పనిమీద ధ్యాస పెట్టడానికి కష్టపడుతూ సాయంత్రం ఎనిమిది గంటలకే సోఫాలో కుప్పకూలిపోతారు. ఇది మీకు తెలిసినట్లే అనిపిస్తోందా? నేను కూడా ఈ దశను దాటాను మిత్రులారా. నేను ఇరవై ఇరవై రెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు పూర్తి సమయం ఉద్యోగం, రాత్రిపూట ఆలస్యంగా ఫోన్ చూడటం మరియు ఉదయం ఒక పద్ధతి లేకపోవటం మధ్య ఊగిసలాడేవాడిని. నా శక్తిస్థాయి ఎంత తక్కువగా ఉండేదంటే ఒక కప్పు కాఫీ కూడా విరిగిన కాలికి వేసిన బ్యాండేడ్లాగా అనిపించేది. కాని అప్పుడు నాకు ఆయుర్వేదం యొక్క ప్రాచీన జ్ఞానం మరియు కొన్ని ఆధునిక శాస్త్రీయ విషయాలు తెలిశాయి మరియు నేను కొన్ని సులభమైన అలవాట్లతో ప్రయోగాలు చేయటం ప్రారంభించాను. కొన్ని నెలల తరువాత అద్భుతం జరిగినట్లుగా నా శక్తి రెట్టింపయింది. నేను చురుకుగా, సంతోషంగా ఉన్నాను మరియు నిజంగా రోజును ఎదుర్కోవడానికి ఉత్సాహంగా ఉండేవాడిని. ఈరోజు మీకోసం కూడా అదే చేయగల ఎనిమిది ఉదయం అలవాట్ల గురించి అన్ని రహస్యాలు చెప్పబోతున్నాను. ఇవి ఫ్యాన్సీ జిమ్ రొటీన్లు లేదా ఖరీదైన సప్లిమెంట్లు కావు. ఇవి మీరు ఇప్పుడే మీ పైజామాలోనే ప్రారంభించగల రోజువారీ విషయాలు. మనం ప్రతి అలవాటు గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఇది ఎందుకు పనిచేస్తోంది, దీని దశల వారీగా ఎలా చెయ్యాలి, దీని వెనక ఉన్న శాస్త్రం మరియు ఆయుర్వేదం, నా జీవితంలోని ఒక చిన్న కథ, ఏ సాధారణ తప్పులను నివారించాలి మరియు ఇది మీ మొత్తం ఆరోగ్యంతో ఎలా ముడిపడి ఉందో కూడా. ఈ వీడియో ముగిసే నాటికి మీ ఉదయాన్ని సూపర్ చార్జ్ చేయడానికి మీ వద్ద ఒక పూర్తి ప్రణాళిక ఉంటుంది. ఆ నిస్తేజమైన ప్రారంభాన్ని ఒక బలమైన ఆరంభంగా మార్చడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? పదండి, మొదలు పెడదాం. అలవాటు నంబర్ ఒకటి, మీ అలారం యొక్క కర్కశమైన శబ్దంతో కాకుండా సూర్యుడితో పాటు లేవండి. ఆయుర్వేదంలో దీనిని ప్రకృతి యొక్క లయను అనుసరించటం లేదా దినచర్య అంటారు. మన శరీరాలు మన అంతర్గత గడియారం అంటే సర్కేడియన్ క్లాక్తో సమకాలీకరించబడ్డాయి. ఇదే గడియారం మనకు ఎప్పుడు నిద్రపోవాలో మరియు ఎప్పుడు మేల్కోవాలో చెబుతుంది. విజ్ఞాన శాస్త్రం కూడా ఈ విషయాన్ని పూర్తిగా సమర్థిస్తోంది. నేషనల్ స్లీప్ ఫౌండేషన్ అధ్యయనాలు ఉదయం ఐదు నుండి ఏడు గంటల మధ్య మేల్కోవటం మీ శరీరం యొక్క కార్టిసాల్ యొక్క సహజ పెరుగుదలతో సరిపోలుతుందని చూపిస్తున్నాయి. ఇది మీ శరీరానికి అలారం లాంటిది. మీరు చాలా ఆలస్యంగా నిద్రలేచినప్పుడు మీరు ఆ హార్మోన్ పెరుగుదలను కోల్పోతారు మరియు మీ శక్తి ఫ్లాట్ బ్యాటరీలా పడిపోతుంది. నాకు గుర్తుంది, ఒక కష్టమైన శీతాకాలంలో నన్ను ప్రతిరోజూ ఉదయం ఆరు గంటలకు లేవమని బలవంతం చేసుకున్నాను. మొదట ఇది చాలా క్రూరంగా అనిపించింది. బయట చీకటి, హాయిగా ఉన్న దుప్పటి నన్ను వెనక్కి పిలుస్తోంది. కాని ఒక వారం తరువాత నా మానసిక స్థితి మెరుగుపడింది. మధ్యాహ్నం నిద్రమత్తును కూడా అధిగమించేలా నాకొక తాజాదనం మరియు స్పష్టత యొక్క తేలికపాటు భావన కలిగింది. దీన్ని అలవాటు చేసుకునే మార్గమిది. మీ అలారంను సూర్యోదయ సమయానికి సెట్ చేయండి. అసలు సూర్యుడులాగే మీ గదిలో నెమ్మదిగా వెలుతురును పెంచే యాప్ను ఉపయోగించండి.
అలారం మోగిన వెంటనే మీ సిస్టమ్ను మేల్కొలపడానికి మీ ముఖంపై చల్లటి నీటిని చల్లుకోండి. ఆ తరువాత భూమి యొక్క శక్తిని అనుభవించడానికి వీలైతే చెప్పులు లేకుండా రెండు నిమిషాలు బయట అడుగుపెట్టండి. స్నూజ్ బటన్ నొక్కకండి. అలా చేయడం మీ శరీరంతో ఇంకో ఐదు నిమిషాలు అస్తవ్యస్తంలా ఉండు అని చెప్పినట్లే. ఒక సాధారణ తప్పు, లేవగానే నేరుగా మీ ఫోన్ను చూడటం. ఆ నీలి కాంతి మీ నిద్ర హార్మోన్ మెలటోనిన్తో ఆడుకుంటుంది మరియు మీ మొత్తం మానసిక స్థితిని పాడు చేస్తుంది. బదులుగా మీకై మీరు పది నిమిషాల ప్రశాంతతనివ్వండి. కాలక్రమేణా ఈ అలవాటు మీ దోషాలను నియంత్రిస్తుంది, ముఖ్యంగా వాతదోషాన్ని. ఇది కదలికను నియంత్రిస్తుంది మరియు అసమతుల్యంగా ఉంటే మిమ్మల్ని చెల్లాచెదురుగా అనిపించేలా చేస్తుంది. మీ శరీరాన్ని సౌరశక్తితో నడిచే గడియారంలా భావించండి. దానికి ఉదయపు కాంతిని చూపించండి మరియు అది పదహారు గంటల స్థిరమైన శక్తి కోసం తనను తాను సిద్ధం చేసుకుంటుంది. మీరు ఆలస్యంగా మేల్కొనేవారై ఈ మార్పును తీసుకువస్తుంటే ప్రతి రాత్రి పదిహేను నిమిషాలు ముందుగా నిద్రపోవడానికి ప్రయత్నించడం ద్వారా ప్రారంభించండి. నా మాట నమ్మండి, రెండవ నెల నాటికి మీరు ఆ జాంబీ నాంటి నిస్తేజమైన ఉదయాలలో ఇప్పటి వరకు ఎలా బతికి ఉన్నారా అని ఆశ్చర్యపోతారు. ఇప్పుడు రెండవ అలవాటుకు వద్దాం. రోజును పరగడుపున ఒక గ్లాసు గోరువెచ్చని నిమ్మరసంతో ప్రారంభించండి. ఇది కేవలం ఇన్స్టాగ్రామ్లో నడుస్తున్న ట్రెండీ హ్యాక్ కాదు. ఇది మీ అగ్నిని మేల్కొలపడానికి నేరుగా ఆయుర్వేద పుస్తకం నుండి తీసుకున్న వంటకం. అగ్ని అంటే మీ జీర్ణశక్తి, ఆహారాన్ని ఇంధనంగా మార్చే ఇంజన్. నిమ్మకాయలోని సిట్రిక్ యాసిడ్ మీ కాలేయం మరియు పిత్తాశయం అంటే గాల్ బ్లాడర్ను సున్నితంగా మేల్కొలుపుతుంది. అయితే నీటి వెచ్చదనం రాత్రంతా పేరుకుపోయిన విష పదార్థాలను బయటకు పంపుతుంది. ఆధునిక పరిశోధనలు కూడా ఇది చల్లటి నీటితో పోలిస్తే శరీరంలో ముప్పై శాతం ఎక్కువ నీటిని నింపుతుందని, మెరుగైన జీవక్రియ కోసం మీ శరీరం యొక్క పీహెచ్ని సమతుల్యం చేస్తుందని మరియు ఉదయాన్నే మీకు నీరసంగా అనిపించకుండా మీ రక్తంలో చక్కెరను కూడా స్థిరంగా ఉంచుతుందని ధృవీకరిస్తున్నాయి. వ్యక్తిగతంగా నేను వారాంతాల్లో ఎక్కువగా తినడం మరియు త్రాగడం వల్ల కడుపు ఉబ్బరం మరియు మానసిక గందరగోళంతో బాధపడుతున్నప్పుడు ఇది నాకు గేమ్ చేంజర్ అని నిరూపించబడింది. నేను పన్నెండు ఔన్సులు అంటే సుమారు ఒక పెద్ద గ్లాసు గోరువెచ్చని నీటిలో సగం నిమ్మకాయను పిండుతాను. కిటికీలోంచి బయటకు చూస్తూ నెమ్మదిగా తాగుతాను మరియు ఒక వెచ్చదనం నా కడుపు నుండి నా వేళ్ల వరకు వ్యాపిస్తున్నట్లు అనుభూతి చెందుతాను. ఇది మీరు సుదీర్ఘ డ్రైవ్కు వెళ్లే ముందు మీ కారులో ఒక మంచి మరియు శుభ్రమైన ఇంధన ఫిల్టర్ను అమర్చడం లాంటిది. దీన్ని చేసే పద్ధతి: నీటిని కేవలం గోరువెచ్చగా ఉండేలా వేడి చేయండి, మరుగుతున్నట్లుగా కాదు, సుమారు వంద డిగ్రీల ఫారెన్హీట్. దానికి తాజా నిమ్మరసం కలపండి, సీసాలోనిది కాదు, అందులో అవసరమైన ఎంజైమ్లు ఉండవు.
ఎలక్ట్రోలైట్ల కోసం ఒక చిటికెడు సైంధవ లవణం మరియు మీ కఫదోషం పెరిగినట్లయితే బహుశా ఒక చుక్క తేనె కలపవచ్చు. మీ మొత్తం వ్యవస్థ చురుకుగా ఉండటానికి పాత రోజుల్లో ప్రజలు చేసినట్లుగా నిలబడి త్రాగండి. దీన్ని ఐదు నిమిషాల్లో నెమ్మదిగా త్రాగండి, గటగటా త్రాగవద్దు. తద్వారా ఇది మీ గొంతు మరియు కడుపు పొరకు ఉపశమనం కలిగిస్తుంది. మీకు యాసిడ్ రిఫ్లక్స్ లేదా అసిడిటీ ఫిర్యాదు ఉంటే చాలా ఎక్కువ నిమ్మరసం కలపకుండా ఉండే తప్పును నివారించండి. తక్కువతో ప్రారంభించి నెమ్మదిగా పెంచండి. ఆయుర్వేదంలో ఇది మూడు దోషాలను సమతుల్యం చేస్తుంది. పిత్తం పులుపుతో చల్లబడుతుంది, వాతం వేడితో ఉపశమనం పొందుతుంది మరియు కఫం దాని ఘాటుదనంతో ఉత్తేజితమవుతుంది. శాస్త్రం దృష్టిలో ఇది విటమిన్ సి శోషణను వేగవంతం చేస్తుంది. ఇది ఆక్సిడేటివ్ ఒత్తిడితో పోరాడుతుంది మరియు మీ కణాలలో ఉన్న శక్తి కర్మాగారాలైన మైటోకాండ్రియాను మరమ్మత్తు చేస్తుంది. కాఫీకి బానిసైన నా స్నేహితుడికి నేను ఈ చిట్కాను చెప్పాను. అతను తన ఉదయం ఎస్ప్రెస్సోను దీనితో భర్తీ చేశాడు మరియు మూడు వారాల్లో అతని మధ్యాహ్నం వచ్చే తలనొప్పులు మాయమయ్యాయి. ఎటువంటి కంగారు లేదు, కేవలం నిరంతరంగా ఉండే తాజాదనం. ఉదయం తొందరలో ఉంటే మీ నిమ్మకాయను రాత్రే సిద్ధం చేసుకోండి. ఈ ఐదు నిమిషాల సులభమైన పని స్వీయ సంరక్షణ వాతావరణాన్ని నిర్ధారిస్తుంది. ఇది మీ శరీరంతో నెమ్మదిగా వినండి, మనం ఈ రోజు సుదీర్ఘ పరుగుకు సిద్ధమవుతున్నాము. ఇప్పుడు అలవాటు మూడు. మీ మ్యాట్ను పరచండి మరియు ఐదు సార్లు సూర్య నమస్కారాలు చేయండి. ఇది పాత స్నేహితుడిలా రోజుకు స్వాగతం పలికే ఆసనం. యోగా కేవలం శరీరాన్ని సాగదీయడం లేదా స్ట్రెచింగ్ కాదు. ఇది మొత్తం శరీరానికి సంబంధించిన ఒక శక్తి వలయం. ఆయుర్వేదంలో ఈ క్రమం సూర్యుడిని ప్రాణానికి అంటే జీవశక్తికి మూలంగా గౌరవిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసం మరియు జీవశక్తి కోసం మీ సౌర చక్రం అంటే సోలార్ ప్లెక్సస్ చక్రాను సమతుల్యం చేస్తుంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్ అధ్యయనాలు ఇది కేవలం పది నిమిషాల్లో మీ హృదయ స్పందన వేరియబిలిటీని పెంచుతుందని, ఆక్సిజన్ ప్రవాహాన్ని మెరుగుపరుస్తుందని మరియు మంచి పరుగుకు పోటీ ఇవ్వగల ఎండార్ఫిన్లను విడుదల చేస్తుందని చూపిస్తున్నాయి. నేను దీనిని శీతాకాలపు ఒక నిస్తేజమైన మాంద్యం తరువాత నా జీవితంలో చేర్చుకున్నాను. నా మొదటి కొన్ని సెషన్లు తడబడుతూ జరిగాయి. డౌన్వర్డ్ డాగ్లో చేతులు వణుకుతున్నాయి, శ్వాస అందడం లేదు. కాని దాని ప్రయోజనం, నాల్గవ వారం నాటికి నా మెదడు సూపర్ చార్జ్ అయినట్లుగా పనిలో నాకు అచంచలమైన ఏకాగ్రత లభించింది. మీ శరీరాన్ని తుప్పుపట్టున బైక్ చైన్లా అనుకోండి. సూర్య నమస్కారం దానికి నూనె వేసి ఆ పెడల్స్ను సులభంగా తిప్పేలా చేస్తుంది. దీన్ని కొత్తవారి కోసం నెమ్మదిగా దశల వారీగా అర్థం చేసుకుందాం.
తాడాసనంలో నిటారుగా నిలబడండి. పాదాలు తుంటి వెడల్పులో, అరచేతులు ఛాతి దగ్గర జోడించి. లోతైన శ్వాస తీసుకోండి. మీ ఛాతి విస్తరిస్తున్నట్లు అనుభూతి చెందండి. శ్వాస వదులుతూ ముందుకు వంగండి. ఉత్తానాసనం. మెడ ఒత్తిడిని తగ్గించడానికి మీ తలను బరువుగా వేలాడతీయండి. శ్వాస తీసుకుంటూ సగం పైకి లేవండి. చేతులు పిక్కలపై, వెన్నెముకలు పొడిగించడానికి చూపులు ముందుకు. శ్వాస వదులుతూ ప్లాంక్ పోజ్లోకి రండి. పొట్టను గట్టిగా ఉంచండి. తుంటిని క్రిందికి వంచవద్దు. మీరు సౌకర్యంగా ఉంటే మీ మోకాళ్లను క్రిందికి ఉంచి కోబ్రా పోజ్ లేదా లో లంజ్లోకి రండి. శ్వాస తీసుకుంటూ మీ వీపును నెమ్మదిగా వంచండి. ఆపై డౌన్వర్డ్ ఫేసింగ్ డాగ్లోకి రండి. మీ కాళ్లను పెడల్లాగా నడుపుతూ హ్యామ్స్ట్రింగ్లను సాగదీయండి. అడుగు వేసి లేదా దూకి ముందుకు రండి. మళ్లీ వంగడం మరియు లేవడం క్రమాన్ని పునరావృతం చెయ్యండి. ఆపై చేతులు పైకి ఎత్తి నిలబడండి మరియు శ్వాస వదులుతూ చేతులను తిరిగి ఛాతి వద్దకు తీసుకురండి. ఇది ఒక చక్రం పూర్తయ్యింది. ఇలాంటి ఐదు చక్రాలు చేయండి. మీ శ్వాసను మీ కదలికతో కలుపుతూ. శరీరం తెరుచుకున్నప్పుడు శ్వాస తీసుకోండి, వంగినప్పుడు శ్వాస వదలండి. ప్రాణాయామం యొక్క ప్రయోజనం పొందడానికి మీ ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి. ఒక సాధారణ తప్పు, దీన్ని ఒక వ్యాయామ చెక్లిస్ట్ లాగా తొందరగా పూర్తి చేయడం. నెమ్మదిగా చెయ్యండి. ఇది కదలికలో ధ్యానం. మోకాళ్లలో నొప్పి ఉంటే కుర్చీ మద్దతుతో చేసే మార్పులను అనుసరించండి. ఆయుర్వేదం ఇది చలనశీలత కోసం పిత్తాన్ని రేకెత్తిస్తుందని, వాతపు గాలులను శాంతపరుస్తుందని చెబుతుంది. విజ్ఞాన శాస్త్రం ఇది మెదడు యొక్క వశ్యతకు అవసరమైన ఒక ప్రోటీన్ అయిన బీడీఎన్ఎఫ్ను పెంచుతుందని జోడిస్తుంది. కాబట్టి మీరు శక్తివంతంగా ఉండటమే కాకుండా మీరు మరింత చురుకైన వారుగా కూడా అవుతారు. నేను ఇది నా సోదరికి ఆమె ప్రసవం తరువాత అలసట సమయంలో నేర్పించాను. తన మొదటి పూర్తి క్రమాన్ని చేసిన తరువాత ఆమె ఆనంద భాష్పాలు పెట్టుకుంది. తన శక్తిని తిరిగి పొందుతున్నట్లు అనిపించింది. వీలైతే దీన్ని మొదటి అలవాటుతో కలపండి. బయట స్వచ్ఛమైన గాలిలో చేయండి. ఇది కేవలం వ్యాయామం కాదు, ఇది ఒక రకమైన వందనం మరియు మీ శక్తి సూర్యుడు అస్తమించే వరకు మీకు ధన్యవాదాలు తెలుపుతుంది. అలవాటు నాలుగు. దీని తర్వాత ఐదు నిమిషాల పాటు పొట్ట నుండి లోతైన శ్వాస తీసుకునే అభ్యాసం చేయండి. దీనిని డయాఫ్రాగ్మాటిక్ ప్రాణాయామం అంటారు. మీరు ఛాతి నుండి తక్కువ లోతుగా శ్వాస తీసుకున్నప్పుడు మీరు ఎంత ఆందోళనగా మరియు అలసిపోయినట్లుగా భావిస్తారో ఎప్పుడైనా గమనించారా? ఈ అలవాటు ఆ స్క్రిప్టును తిప్పిరాస్తుంది. ఆయుర్వేదం దీనిని ప్రాణవాయువును సమతుల్యం చేయడానికి శ్వాసను నియంత్రించడం అంటుంది. ఇది మీ ధ్యాసను మరల్చే వాత అసమతుల్యతను నిరోధిస్తుంది. ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ యోగా యొక్క ఒక అధ్యయనం ఇది కార్టిసాల్ స్థాయిలను ఇరవై ఐదు శాతం వరకు తగ్గిస్తుందని, మెరుగైన ఏటీపీ ఉత్పత్తి అంటే కణాల శక్తి కోసం రక్తంలో ఆక్సిజన్ను పెంచుతుందని మరియు ప్రశాంతమైన అప్రమత్తత కోసం మీ వేగస్ నరాలను కూడా సరిచేస్తుందని కనుగొంది.
నేను ఉద్యోగం మారే ఒత్తిడితో కూడిన సమయంలో దీనిని ప్రారంభించాను. నా కిటికీ దగ్గర కాళ్లు మడచి కూర్చుంటాను. ఒక చేయి పొట్టపై మరియు నాలుగు లెక్కించే వరకు శ్వాస లోపలికి తీసుకుంటాను. పొట్ట బెలూన్లా ఉబ్బేలా. నాలుగు వరకు ఆపి ఆపై ఆరు లెక్కించే వరకు నెమ్మదిగా శ్వాస వదులుతాను. ఇది మాయలా పనిచేసింది. నా ఛాతీలో బిగించినట్లుగా ఉండే ముడి విడిపోయింది మరియు దాని స్థానంలో ఒక స్థిరమైన శాంతి నెలకొంది. మీ శ్వాసను మీ లోపలి కొలిమికి తిత్తిలా అనుకోండి. దాన్ని సరిగ్గా నడపండి మరియు మీ శక్తి అగ్ని గర్జిస్తుంది. దశల వారీగా ఒక ప్రశాంతమైన స్థలాన్ని కనుగొనండి. నిటారుగా కూర్చోండి లేదా ఉదయం శరీరం బిగుసుకుపోయి ఉంటే పడుకోండి. ఒక చేయి మీ పొట్టపై ఉంచండి, ఒకటి మీ ఛాతిపై. కేవలం పొట్టపై ఉన్న చేయి మాత్రమే పైకి లేవాలి. మీ ముక్కు నుండి శ్వాస పీల్చుకోండి. మీ డయాఫ్రమ్ను క్రిందికి వెళ్లనివ్వండి. పొట్టను క్రింది నుండి పైకి గాలితో నింపండి. మీ పక్కటెముకలు విస్తరిస్తున్నట్లు ఆపై పైభాగం వరకు అనుభూతి చెందండి. శ్వాసను బిగపట్టి ఆ నిండుదనాన్ని అనుభూతి చెందండి. ఆపై పూర్తిగా శ్వాస వదలండి. మీ బొడ్డును వెన్నెముక వైపుకు లాగుతూ మీరు ప్రతి చివరి చుక్కను పిండుతున్నట్లుగా. దీన్ని పదిసార్లు పునరావృతం చెయ్యండి. కళ్ళు మూసుకుని బహుశా బంగారు కాంతి మిమ్మల్ని నింపుతున్నట్లు ఊహించుకోండి. మీరు ఏదైనా భిన్నంగా చెయ్యాలనుకుంటే అనులోమ విలోమ అంటే ఒక ముక్కురంధ్రం నుండి శ్వాస తీసుకుని మరొకదాని నుండి వదిలే అభ్యాసం చెయ్యండి. మీ ముక్కు మూసుకుపోయి ఉంటే బలవంతం చెయ్యకుండా ఉండండి. కేవలం ప్రాథమిక అభ్యాసానికి కట్టుబడి ఉండండి. సాధారణ తప్పు: ఒకేసారి అనేక పనులు చెయ్యడం. ఇది ఒక పవిత్రమైన సమయం. ఇందులో ఫోన్ చూడటానికి అనుమతి లేదు. ఆయుర్వేదంలో ఉదయం ప్రాణాయామం కఫం యొక్క బరువును భూమికి కలుపుతుంది. దీనితో మీ రోజు మొదలవుతుంది. విజ్ఞాన శాస్త్రం ఇది మైటోకాండ్రియా పనిని పెంచుతుందని చూపిస్తుంది. దీనివల్ల ఆహారం మరింత సమర్థవంతంగా ఇంధనంగా మారుతుంది. పనిగడువుల ఒత్తిడిలో ఉన్న నా సహోద్యోగి ఒకరి దీనిని ప్రయత్నించి అతని రోజులు తక్కువ అలసటగా అనిపించడంతో అతని రాత్రి నిద్ర మెరుగుపడిందని చెప్పారు. దీన్ని సూర్య నమస్కారం తరువాత చేయండి. చివరిలో మూడు లోతైన నిట్టూర్పులు వదలండి. ఈ అలవాటు పూర్తిగా అలసిపోవడానికి వ్యతిరేకంగా మీ రహస్య ఆయుధం. కేవలం ఐదు నిమిషాలు మిమ్మల్ని మీరు కేంద్రీకరించుకోవడానికి, ఆ తరువాత మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. మార్గం మారుస్తూ అలవాటు ఐదు. మీకు కేవలం కడుపు నింపడమే కాకుండా ఇంధనమిచ్చే పోషకాలతో నిండిన అల్పాహారాన్ని సిద్ధం చేసుకోండి. ఉదాహరణకు నట్స్, గింజలు మరియు తాజా పండ్లతో కూడిన ఓట్స్, లేదా మీరు తొందరలో ఉంటే ఒక గ్రీన్ స్మూదీ.
ఆయుర్వేదం సాత్విక ఆహారంపై నొక్కి చెబుతుంది, అంటే తేలికైన, తాజాగా మరియు సమతుల్యతను కలిగించేది. తద్వారా మీ ఓజస్సు అంటే మీ జీవశక్తి నిల్వ నిండి ఉంటుంది. అల్పాహారం మానేయడం లేదా జంక్ ఫుడ్ తినడం ఇన్సులిన్ను వేగంగా పడేస్తుంది. అయితే సమతుల్య ఆహారం దానిని స్థిరంగా ఉంచుతుంది. తద్వారా శక్తి నిరంతరంగా ఉంటుంది. American Journal of Clinical Nutrition పరిశోధన ప్రకారం ఫైబర్ అధికంగా ఉండే అల్పాహారం తీసుకునే వారిలో మెరుగైన గ్లూకోజ్ నియంత్రణ కారణంగా మధ్యాహ్నం సమయంలో ఇరవై శాతం ఎక్కువ చురుకుదనం కనుగొనబడింది. నేను తీపి తృణధాన్యాలను వదిలి ఇది తినడం ప్రారంభించినప్పుడు నా జీవితంలో పెద్ద మలుపు వచ్చింది. నేను రాత్రంతా నానబెట్టిన ఓట్స్ తయారు చేసుకునేవాడిని. రోల్డ్ ఓట్స్ను బాదం పాలలో చియా గింజలు, అక్రోట్లు, బెర్రీలు మరియు ఒక చిటికెడు దాల్చిన చెక్కతో నానబెట్టి మొదటి ముద్దే స్వర్గంలా అనిపించింది. మీగడలా కరకరలాడుతూ మరియు జీవంతో నిండినది. ఉదయం పది గంటలకు వచ్చే మానసిక మబ్బులు తొలగిపోయాయి. నేను సృజనాత్మక అడ్డంకులను మునుపెన్నడు లేని విధంగా దాటగలిగాను. మీ శరీరం ఒక మంటలాంటిది. సరైన కట్టెలు అంటే సంక్లిష్ట కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, కొవ్వులు వేయండి. అది రోజంతా నెమ్మదిగా మరియు బలంగా మండుతూ ఉంటుంది. దీన్ని తయారు చేసే విధానం: ఉదయం హడావిడిని నివారించడానికి రాత్రే సిద్ధం చేసుకోండి. ఓట్స్ కోసం అరకప్పు ఓట్స్, ఒక కప్పు పాలు, ఆవు పాలు లేదా మొక్కల ఆధారితమైనవి, ఒమేగా త్రీ కోసం ఒక పెద్ద చెంచా చియా గింజలు, ఆరోగ్యకరమైన కొవ్వుల కోసం గుప్పెడు నట్స్, యాంటీ ఆక్సిడెంట్ల కోసం కాలానుగుణ పండ్లు మరియు జీర్ణక్రియ కోసం యాలకులు వంటి మసాలాల చిటికెడు. వీటిని కలపండి, ఫ్రిడ్జ్లో ఉంచండి మరియు ఉదయం ఇందులో పెరుగు కలుపుకుని తినండి. స్మూతీ ప్రత్యామ్నాయం: పాలకూర, అరటిపండు, ప్రోటీన్ పౌడర్, అల్లం మరియు పసుపును కలిపి రుబ్బుకోండి. ఇది ఆయుర్వేదం యొక్క గోల్డెన్ మిల్క్ అనుభూతిని ఇస్తుంది. శ్రద్ధగా తినండి, కూర్చుని తినండి. ఎంజైమ్లు తమ పనిని ప్రారంభించడానికి ప్రతి ముద్దను ఇరవై సార్లు నమలండి. అధిక పరిమాణంలో తినే వలలో పడకండి. గుప్పెడు పరిమాణంతో ప్రారంభించండి. ఇది అన్ని దోషాలను సమతుల్యం చేస్తుంది. వాతానికి తీపి, కఫానికి ఘాటు, పిత్తానికి చేదు కూరగాయలు. శాస్త్రం దృష్టిలో ఇందులో ఉన్న ఫైబర్ మీ కడుపులోని మంచి బ్యాక్టీరియాకు ఆహారమిస్తుంది. ఇది మెదడుకు అందే శక్తిని పెంచే షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్లను సృష్టిస్తుంది. అలసటతో పోరాడుతున్న నా పొరుగువారికి నేను ఇలాంటి వంటకాన్ని పంచుకున్నాను. వారి ఐదు పౌండ్ల బరువు తగ్గింది మరియు శరీరంలో చురుకుదనం వచ్చింది. దీనికి వారు ఈ స్థిరమైన శక్తినిచ్చే అల్పాహారాన్నే కారణంగా చెప్పారు. దీన్ని మీ నిమ్మరసంతో కలపండి. కేవలం నీరు త్రాగిన ఇరవై నిమిషాల తరువాత దీన్ని తినండి. ఈ ఆహారం కేవలం ఇంధనం కాదు, ఇది మీ రోజు యొక్క సామర్థ్యాల పట్ల మీకున్న శ్రద్ధ.
అలవాటు ఆరు, మూడు నిమిషాలు కేటాయించి మీరు కృతజ్ఞతతో ఉన్న మూడు విషయాలను, అలాగే ఆ రోజు కోసం మీ ఒక ఉద్దేశ్యాన్ని వ్రాయండి. ఇది గాలిలో చెప్పే మాట కాదు, ఇది న్యూరోసైన్స్ యొక్క బంగారం. ఆయుర్వేదం దీనిని ఒక సానుకూల మానసిక దోషాన్ని పెంపొందించుకోవడం అంటుంది. ఇది ఏకాగ్రతతో కూడిన ప్రాణ ప్రవాహం కోసం రజస్సును, అశాంతిని శుభ్రపరుస్తుంది. యూసీ డేవిస్ అధ్యయనాల ప్రకారం కృతజ్ఞత వ్యక్తం చేయడం మీ మెడలోని ముందు భాగాన్ని, అంటే ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ను క్రియాశీలం చేస్తుంది, ప్రేరణ కోసం డోపమైన్ను విడుదల చేస్తుంది మరియు ఒత్తిడిని కలిగించే ప్రతిచర్యలను ఇరవై మూడు శాతం వరకు తగ్గిస్తుంది. నన్ను అంతర్గతంగా కుంగదీసిన ఒక బ్రేకప్ తరువాత నేను దీన్ని ప్రారంభించాను. కేవలం వేడి కాఫీ, నమ్మకమైన స్నేహితుడు, సృజనాత్మక ఆలోచన మరియు ఈరోజు ఆ ప్రెజెంటేషన్లో బాగా చెయ్యాలి అని వ్రాయడం, ఇది నా దృష్టిని లేమి నుండి సమృద్ధిపైకి కేంద్రీకరించింది. అకస్మాత్తుగా శక్తి ప్రవహించడం ప్రారంభించింది, ఎందుకంటే నా మెడదిప్పుడు యుద్ధభూమి కాదు. మీ ఆలోచనలను ఒక తోటలా అనుకోండి. ప్రతికూలత అనే కలుపు మొక్కలను తీసివేయండి, ఉద్దేశ్యాలనే విత్తనాలను నాటండి. ఆ తరువాత జీవశక్తి వికసించడాన్ని చూడండి. దశలవారీగా ఒక సాధారణ నోట్బుక్ తీసుకోండి. ఫ్యాన్సీ జర్నల్ అవసరం లేదు. అల్పాహారం తరువాత హాయిగా కూర్చోండి. పేజీపై తేదీ వేయండి. మొదటిది మూడు కృతజ్ఞతలు, ప్రత్యేకమైనవి, మీరు అనుభూతి చెందగలిగేవి. ఉదాహరణకు తాజా మట్టిపై వర్షం వాసన. మీ ఛాతీలో ఆ వెచ్చదనాన్ని అనుభూతి చెందండి. రెండవది ఒక స్పష్టమైన ఉద్దేశం. ఈరోజు నా బృందంతో లోతుగా కనెక్ట్ అవ్వాలి. ఇది స్పష్టంగా మరియు సాధించగలిగేలా ఉండాలి. మూడవది, దానిని ధృవీకరిస్తున్నట్లుగా నెమ్మదిగా గట్టిగా చదవండి. మాటలు దొరకకపోతే చిన్న చిత్రాలను గీయండి. సాధారణ తప్పు కేవలం ఆరోగ్యం వంటి సాధారణ విషయాలు వ్రాయడం. ఇది మీకు ఆనందాన్నిచ్చేలా వ్యక్తిగతంగా ఉండాలి. ఆయుర్వేదంలో ఉదయం ఈ చింతన బ్రహ్మముహూర్తం, అంటే తెల్లవారుజాముకు ముందు జ్ఞాన సమయంతో సరిపోలుతుంది. విజ్ఞానశాస్త్రం ఇది కార్టిసాల్ పెరుగుదలకు వ్యతిరేకంగా ఒక డాలుగా పనిచేస్తుందని, తద్వారా మీ శక్తిని ఆదా చేస్తుందని ధృవీకరిస్తుంది. పదవీ విరమణ తర్వాత నిరుద్దేశ్యంగా భావిస్తున్న నా అత్త ఒకరు దీనిని అలవాటు చేసుకుని ఆమె వికసించారు. ఆమె ఉదయం నడక ఇప్పుడు కేవలం ఒక పని కాదు, ఒక సాహసంగా మారింది. మరింత శాంతి కోసం దీనిని ప్రాణాయామంతో కలపండి. ఈ అలవాటు మీ శక్తిని ప్రతిస్పందించే బదులు ప్రకాశవంతంగా ఉండటానికి తిరిగి ప్రోగ్రాం చేస్తుంది. అలవాటు ఏడు, వ్యూహాత్మకంగా నీరు త్రాగండి. మీ నిమ్మరసంతో పాటు మొదటి పదహారు ఔన్సులు అంటే సుమారు అర లీటరు నీటిని త్రాగడానికి ఒక రిమైండర్ సెట్ చేసుకోండి. దీనిని మొదటి గంటలో గుక్కగుక్కగా త్రాగాలి. నీటి కొరత దొంగచాటుగా వస్తుంది మరియు మేయో క్లినిక్ ప్రకారం ప్రతి ఒక్క శాతం కొరత మీ మెదడు యొక్క రెండు శాతం శక్తిని తీసివేస్తుంది. ఆయుర్వేదం ఉష్ణజల్ అంటే గోరువెచ్చని నీరు పై నొక్కి చెబుతుంది. తద్వారా శరీర మార్గాలు మృదువుగా ఉంటాయి మరియు అగ్ని ఆరిపోకుండా దానికి మద్దతు లభిస్తుంది. వేసవితాపం ఎక్కువగా ఉన్నప్పుడు నేను ఈ విషయం తెలుసుకున్నాను. చల్లటి నీరు గటగటా త్రాగడం వల్ల నేను నిస్తేజంగా మారాను. కానీ గోరువెచ్చని నీటి గుక్కలు నన్ను తాజాగా ఉంచాయి. ఇది ఒక మొక్కపై నీటిని చల్లడం లాంటిది, నిరంతరం మరియు నెమ్మదిగా పోషణ ఇవ్వడం. ఎలా చెయ్యాలి? గుర్తులు ఉన్న బాటిల్ను ఉపయోగించండి. తొమ్మిది గంటల కల్లా సగం బాటిల్ పూర్తి చెయ్యాలని లక్ష్యంగా పెట్టుకోండి. సాధారణ నీరు బోరుగా అనిపిస్తే అందులో దోసకాయ లేదా పుదీనా వేసి దాని రుచిని పెంచుకోండి. మర్చిపోతే ఏదైనా యాప్ ద్వారా గమనించుకోండి. తప్పు గటగటా త్రాగడం. మెరుగ్గా గ్రహించడానికి గుక్క గుక్కగా త్రాగండి. ఆయుర్వేదం ప్రకారం ఇది వాతం యొక్క పొడితనాన్ని సమతుల్యం చేస్తుంది. విజ్ఞాన శాస్త్రం ఇది ఆక్సిజన్ను చేరవేయడానికి రక్త పరిమాణాన్ని నిర్వహిస్తుందని చూపిస్తుంది. నా స్నేహితుడు ఒకరు ఈ చిన్న మార్పు తర్వాత తన పని ఉత్పాదకతను రెట్టింపు చేసుకున్నారు. మెరుగైన సమన్వయం కోసం దీనిని అల్పాహారంతో జతచెయ్యండి. మరియు చివరగా అలవాటు ఎనిమిది, మీ దినచర్యను రెండు నిమిషాల ప్రేమపూర్వక దయధ్యానంతో లవింగ్ కైండ్నెస్ మెడిటేషన్ ముగించండి. నిశ్శబ్దంగా మిమ్మల్ని మీరు, మీ ప్రియమైన వారిని మరియు అపరిచితులను కూడా శుభాకాంక్షలు పంపండి. నేను ఆరోగ్యంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలి. ఆయుర్వేదం దీనిని హృదయ చక్రాన్ని సమతుల్యం చేయడానికి మెత్త అని పిలుస్తుంది. ఇది కరుణను ప్రోత్సహిస్తుంది మరియు శక్తి అడ్డంకులను కరిగిస్తుంది. నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ యొక్క ఎఫ్ఎంఆర్ఐ స్కాన్లు ఇది సానుకూల భావోద్వేగాలను పెంచుతుందని, ఒత్తిడి హార్మోన్లను తగ్గిస్తుందని మరియు శక్తిని నిలుపుకుంటుందని చూపిస్తున్నాయి. నేను ఒంటరితనం యొక్క దిగులు రోజులలో దీనిని నా దినచర్యలో చేర్చుకున్నాను. నాకు తెలిసిన వారి చుట్టూ కాంతిని ఊహించడం వల్ల నా ఒత్తిడి కరిగిపోయింది మరియు లోతైన శాంతి భావన కలిగింది. మీ మెదడు ఒక రేడియో. దానిని ప్రేమ యొక్క ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేయండి మరియు ఎటువంటి ఆటంకం లేకుండా శక్తి ప్రసారమవుతుంది. దశలవారీగా కళ్ళు మూసుకుని కూర్చోండి. చేతులు మీ గుండెపై ఉంచుకోండి. ఈ వాక్యాలను నెమ్మదిగా పునరావృతం చేయండి. నేను సురక్షితంగా ఉండాలి, నేను బలంగా ఉండాలి, నేను ప్రశాంతంగా ఉండాలి. ఆపై ఈ భావనను బయటికి విస్తరించండి. ఈ అలలను అనుభూతి చెందండి. మిమ్మల్ని మీరు విమర్శించుకోవద్దు. మనసు దారి మళ్లితే దానిని నెమ్మదిగా వెనక్కి తీసుకురండి. తప్పు, తొందరపడటం, దీనిని పూర్తిగా ఆస్వాదించండి. ఆయుర్వేదంలో ఇది పిత్తం యొక్క అగ్నిని శాంతపరుస్తుంది. విజ్ఞాన శాస్త్రం ఇది కష్టాల నుండి కోలుకునే బలానికి రెసిలియన్స్ అని భావిస్తుంది.
నేను దీనిని నా ఒత్తిడితో ఉన్న స్నేహితురాలైన ఒక తల్లితో పంచుకున్నాను. ఆమె ఓర్పు పెరిగింది మరియు శక్తి కూడా ఆమె వెంటే వచ్చింది. మిత్రులారా, ఇవి ఆ ఎనిమిది అలవాట్లు. ఇవి మీ రోజువారీ శక్తిని రెట్టింపు చేయగలవు మరియు ఇవన్నీ నలభై ఐదు నిమిషాల ఉదయం దినచర్యలో సులభంగా ఇమిడిపోతాయి. రెండు అలవాట్లతో ప్రారంభించండి, ఆపై నెమ్మదిగా పెంచండి. మధ్యాహ్నం వరకు మీకు ఎలా అనిపిస్తుందో ఒక జర్నల్లో వ్రాయండి. నేను ఈ అలవాట్లతో నా జీవితాన్ని మార్చుకున్నాను మరియు తదుపరి వంతు మీదే. దీనిని ఒక వారం పాటు ప్రయత్నించండి మరియు మీలో వచ్చిన మార్పును క్రింద వ్యాఖ్యానించి చెప్పండి. నిమ్మరసం మీ అగ్నిని మేల్కొలిపుందా లేదా కృతజ్ఞత మీలోని నిప్పురవ్వను మండించిందా? ఈ విషయాలు మీ హృదయాన్ని తాకినట్లయితే లైక్ చేయండి మరియు మరిన్ని వెల్నెస్ చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేయండి మరియు దీనిని మీ అలసిపోయిన స్నేహితుడితో తప్పకుండా పంచుకోండి. మీలో ఆ శక్తి ఉంది. లేవండి మరియు ప్రపంచాన్ని జయించండి. రేపు మీ మొదటి అలవాటు ఏమవుతుంది?